తెలంగాణలో గంజాయి ఆక్రమణ రవాణా ఏటేటా పెరుగుతోంది. ఈ సరిహద్దు చెక్ పోస్టు చూసినా గంజాయి వాసన గుప్పమంటుంది. ఇన్నాళ్లు గోదావరి పరవళ్లు, పచ్చని అభయారణ్యాలు, బొగ్గు గనులు కేంద్రంగా గ్రానైట్ మఘాడిగా పేరున్న ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇప్పుడు గంజాయి ఆక్రమణ రవాణాకు ముఖ్య ద్వారంగా మారింది.
యువతను మత్తుకు బానిసగా మారుస్తున్న గంజాయి వినియోగానికి రాష్ట్ర సరిహద్దులు గేట్వేగా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి మహారాష్ట్ర, కర్ణాటకకు గంజాయి తరలించేందుకు స్మగ్లర్లు అంతరాష్ట్ర సరిహద్దులను డంపింగ్ పాయింట్ మార్చుకుంటున్నారు. పొరుగు రాష్ట్రాలతో సరిహద్దు కలిగే ప్రాంతాలతోనే ప్రధాన కేంద్రాలుగా వాడుకుంటున్నారు. మరోవైపు ప్రత్యేక నిఘా పెడుతున్న పోలీసులు తరచూ వందల కిలోల సరుకును స్వాధీనం చేసుకుంటున్నారు. అయినా రవాణాదారులు వ్యూహాలు మార్చేస్తున్నారు. తద్వారా గంజాయి సరఫరా చేస్తూ పోలీసులకే సవాలు విసురుతున్నారు. గంజాయి అక్రమ రవాణాకు ఖమ్మం ముఖద్వారంగా సాక్షాత్కరిస్తున్నది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఒడిశాతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు సరిహద్దుగా ఉండడంతో ఇక్కడి నుంచే తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు అక్రమంగా గంజాయి సరఫరా అవుతున్నది. టన్నుల కొద్దీ గంజాయి పట్టుబడిన స్మగ్లర్లు నిర్భయంగా జనంలోకి సరఫరా చేస్తున్నారు. నిఘా వర్గాలకు అనుమానం రాకుండా రకరకాల మార్గాలు ఎంచుకొని గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు. గంజాయి రవాణాకు అడ్డుకుంటున్న అధికారులపై దాడులు చేయడానికి కూడా స్మగ్లర్లు వెనకాడటం లేదు. ఇటీవల కొత్తగూడెం జిల్లాలో బైకుపై అక్రమంగా గంజాయి తరలిస్తున్న వాహనాన్ని ఆపేందుకు యత్నించిన పోలీస్ అధికారిని అదే బైకుతో ఢీకొట్టి నిందితులు పరారయ్యారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు జిల్లా వ్యాప్తంగా చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిఘా పెంచారు. సరిహద్దు ప్రాంతాల నుంచి గుట్టుచప్పుడు కాకుండా ఇతర ప్రాంతాలకు అక్రమంగా గంజాయి చేరుతున్నది. అక్కడి నుంచి దళారులు ఎస్కార్ట్ పెట్టి గంజాయి స్మగ్లర్లకు సహకరిస్తున్నారు. తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వెయ్యికి పైగా గంజాయి అక్రమ రవాణా కేసులు నమోదయ్యాయి. దాదాపు యాభై వేల కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది అక్రమార్కులను అరెస్టు చేశారు. తెలంగాణ పరిధిలో చెక్పోస్టులు పెట్టి నిత్య వాహనాలు తనిఖీ చేస్తున్నా ఏదో ఒక చోట అక్రమంగా తరలిస్తున్న గంజాయి పట్టుబడుతూనే ఉంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని అప్పర్ సీలేరు నుంచి మహారాష్ట్రలోని సోలాపూర్కు తరలిస్తుండగా మార్గమధ్యలో ఖమ్మంలో పట్టుకున్నారు. గంజాయి రవాణా తెలంగాణ పోలీసులకు చుక్కలు చూపిస్తుంది. గుట్టు చప్పుడు కాకుండా కొనసాగుతున్న గంజాయి రవాణాకు చెక్ పెడుతున్న పోలీసుల నిఘా కళ్లు కప్పి గుప్పు గుప్పున గంజాయిని తరలిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు వాహనాల తనిఖీల్లో లేదా అందుతున్న పక్కా సమాచారంతో గంజాయి స్మగ్లర్లను పట్టుకుంటున్నారు. పోలీసులకు చిక్కకుండా రకరకాల పద్ధతుల్లో గంజాయిని నగరం నుంచి దాటించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ టు మహారాష్ట్ర వయా హైదరాబాద్ అన్నట్టు సాగిపోతుంది దందా. గంజాయి ఇప్పుడు చాలా మందికి ఓ మెయిన్ బిజినెస్గా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్ర సరిహద్దుల్లో ఈ గంజాయిని విచ్చలవిడిగా పండిస్తున్నారు. పంట ఆంధ్రప్రదేశ్లో పండుతుంటే ఆ గంజాయికి ఇతర రాష్ట్రాల్లో ప్రధానంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో విపరీతమైన డిమాండ్ ఉంది. దీంతో ఆ రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయి తీసుకువెళ్లాలంటే హైదరాబాద్ మీదుగా రవాణా చేయాల్సి ఉంటుంది. గంజాయి స్మగ్లర్లు ఆంధ్రప్రదేశ్లో పోలీసులు కళ్లుగప్పి ఎలాగో అలాగా నగరం వరకు చేరుకుంటున్నారు. కానీ హైదరాబాద్ శివార్లు మాత్రం పోలీసుల నిఘా కళ్లుగప్పి దాటించలేకపోతున్నారు.
పోలీసులు గంజాయిపై ఉక్కుపాదం మోపుతుండటంతో స్మగ్లర్లు కొత్త స్కెచ్లు వేస్తున్నారు. రిస్క్ లేకుండా డబ్బు ఆశ చూపి కొంతమంది లారీ, ట్రక్ డ్రైవర్లను స్మగ్లర్లు రంగంలోకి దింపుతున్నారు. గంజాయి రవాణా చేసి పెడితే లక్షల్లో డబ్బిస్తామని చెప్పి వారిని ఈ రొంపిలోకి లాగుతున్నారు. తాజాగా అలానే ఓ డ్రైవర్ పోలీసులకు చిక్కాడు. అక్రమంగా తరలిస్తున్న మూడు వందల కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి తరలింపునకు వాడిన కంటైనర్ను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన నిందితుడు గతంలో ఇలానే రెండుసార్లు గంజాయి స్మగ్లింగ్ చేశాడు. ఆ అనుభవంతోనే మూడోసారి ప్రయత్నించి పోలీసులకు చిక్కాడు. నిందితుడు కంటైనర్లో అరకు నుంచి తుక్కుమాటున పూణేకు గంజాయి రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా సరిహద్దు నుంచి హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలకు పెద్ద ఎత్తున గంజాయి తరలిస్తున్నారు. పోలీసులకు చిక్కకుండా స్మగ్లర్లు వేర్వేరు మార్గాలు ఎంచుకుంటున్నారు. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.